Hi viewers, welcome to Cine Wallet. Natural star Nani ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఏంటి? కరెక్ట్, hit 3 అన్నమాట. Director sailesh kolanu దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అండ్ ఇందులో నాని పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నాడు. అయితే ఇప్పటికే విడుదలైన టీజర్ ఈ మూవీపై ఓ రేంజ్లో హైప్ అనేది క్రియేట్ చేసింది. ఇందులో నాని సరసన శ్రీనిధి శెట్టి కథానాయికగా నటిస్తుంది. అయితే ఈ సినిమా కోసం న్యాచురల్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ఈ సినిమాలోని ఎగ్జైటింగ్గా అనిపించే ట్విస్ట్లను కొందరు సోషల్ మీడియాలో లీక్ చేసేస్తున్నారట. తను ఎంతో భద్రంగా దాచుకున్న విషయాన్ని ఎలా లీక్ చేస్తారంటూ మీడియా తీరుపై sailesh kolanu అసహనం వ్యక్తం చేస్తున్నాడు. మన ప్రేక్షకులు సినిమాల్లో అనుభవించే ప్రతి ఒక్క ఎగ్జైటింగ్ మూమెంట్ కోసం మేము రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడుతూ ఉంటామని చెప్పుకొచ్చాడు. అండ్ శారీరక సామర్థ్యాలకు మించి మరీ పనిచేస్తుంటాం. అవన్నీ మేము ఆడిటోరియంలో సృష్టించాలనుకునే ఆ ఎఫెక్ట్ కోసం, రిజల్ట్ కోసమే, అందులోనే మాకు గర్వకారణం ఉంటుంది అంటూ, అండ్ ప్రస్తుతం మీడియా పరిస్థితి చూస్తే చాలా బాధగా అనిపిస్తుందని రాసుకొచ్చాడు. అండ్ కొంతమంది మేము చెప్పాలనుకున్న విషయాన్ని ముందుగానే లీక్ చేస్తున్నారని, థియేటర్లలో ఆ మూమెంట్ ఆడియన్స్ ఎంజాయ్ చేయాలని ఎంతో కష్టపడి సినిమా తెస్తే వాటిని మీరు లీక్ చేసి చెడగొట్టేస్తున్నారని చెప్పుకొచ్చాడు. ఫస్ట్ రిపోర్ట్ చేయాలనే మీ కర్తవ్యం గురించి మాకు తెలుసు, అలా అని ప్రొఫెషనల్ ఎథిక్స్ అన్నవి కూడా లేకుండా ప్రతిదీ లీక్ చేస్తున్నారు, ఇలా చేయడం తప్పు కదా, అంటే రైటా అని చెప్పి ఆలోచించుకోండి అని చెప్పుకొచ్చాడు. అండ్ గొప్ప విలువలతో కూడిన జర్నలిజం ఉండేది, ఎన్నో విషయాలు తెలిసినా బయటకు చెప్పేవారు కాదు, అది ఎథిక్స్ అంటే. లీక్ చేయడం అంటే మా నుంచి దొంగతనం చేసినట్లు కాదా అంటూ అసహనం వ్యక్తం చేశాడు డైరెక్టర్. ఇక ప్రస్తుతం sailesh kolanu చేసిన ట్వీట్ అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. అండ్ hit 3 చిత్రాన్ని మే ఒకటిన రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ సినిమాలో నాని, శ్రీనిధి శెట్టి హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. అండ్ ఈ సినిమాకు సంబంధించి కొన్ని లీక్స్ అనేవి బయటకు వస్తున్నాయని, సినిమా గురించి మొత్తం బయట పెట్టేస్తున్నారు. అండ్ సినిమాలో ఆ పనితనం అనేది ప్రేక్షకుల్లో కనిపించాలి అంటే ముందుగా మీరు లీక్ చేస్తే ఆ ఎగ్జైట్మెంట్ అనేది తగ్గిపోతుంది అని చెప్పి డైరెక్టర్ అయితే అసహనం వ్యక్తం చేస్తున్నాడు. అండ్ హిట్ త్రీకి సంబంధించి మీకు మీరు ఆల్రెడీ టీజర్ చూసే ఉంటారు కాబట్టి టీజర్ ఎలా అనిపిస్తుంది అండ్ ఇది ఏ విధమైన బీభత్సాన్ని సృష్టిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.